హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా వైసీపీ అభిమానులకు అలాగే జగన్మోహన్ రెడ్డి అభిమానులకు ఒక పెద్ద షాకింగ్ లాంటి న్యూస్. ఆ న్యూస్ ఏంటంటే, త్వరలో సాక్షి పేపర్ని మూసివేసేందుకు కూటమి ప్రభుత్వం వైపు నుంచి కొన్ని కుట్రలు అయితే జరుగుతూ ఉన్నాయి. అవేంటి అనే విషయాలు అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం. మనందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన వైసీపీ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా సాక్షి మీడియా అలాగే సాక్షి పేపర్ అనేవి చాలా ఆయనకి అండగా ఉంటూ వస్తున్నాయి అన్నమాట. ఏ మీడియా సపోర్ట్ లేకపోయినా సొంత మీడియా సపోర్ట్తో ఆయన వాయిస్ని, వైసీపీ పార్టీ వాయిస్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి అప్పుడు ప్రభుత్వం మీద విమర్శలు చేయడంతో పాటు ఇప్పుడు కూడా ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేయడం, ప్రజల వాయిస్ని అలాగే వైసీపీ పార్టీ వాయిస్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటంలో సాక్షి మీడియా చాలా కీలకంగా వ్యవహరిస్తుందన్నమాట. అయితే ఈ సందర్భంలో ఎలా అయినా సాక్షి మీడియా కొనసాగితే ఈ నాలుగు సంవత్సరాల్లో అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వస్తాయి కదా, ఆ ఎన్నికలు వచ్చేసరికి ఈ సాక్షి మీడియా ప్రభుత్వం మీద చాలా వ్యతిరేక కథనాలు సృష్టిస్తుంది. కాబట్టి ఈ సాక్షి మీడియాని ఎలా అయినా కట్టడి చేయాలి అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే కూటమి ప్రభుత్వం భావిస్తున్నట్లయితే మనకైతే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇందులో భాగంగానే ఇప్పుడు అమిత్ షా వాళ్ళ చేతిలో నుండి కూటమి ప్రభుత్వం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అమిత్ షా అది వింటారు కాబట్టి ఇప్పుడు ఎలా అయినా సాక్షి మీడియా లైసెన్స్ని రద్దు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా సాక్షి మీద ఈడీ కేసులు, గతంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు కొన్ని ఈడీ కేసులు అలాగే కొన్ని సిబిఐ కేసులు కూడా, ఆస్తులు అటాచ్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. వీటన్నిటిని ఆధారంగా చేసుకొని, ఈ లూప్ హోల్స్ని ఆధారంగా చేసుకొని సాక్షి మీడియాని రద్దు చేసేందుకు చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు అని చెప్పి మనకైతే వార్తలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే సోషల్ మీడియాని కేసులు పెట్టి ఏదో ఒక రకంగా కట్టడి చేయొచ్చు, కానీ సాక్షి మీడియాని కట్టడి చేయలేము. ఎందుకంటే వాళ్ళ మీద కేసులు పడ్డా కానీ వాళ్ళు తిరిగి మళ్ళీ అదే కథనాన్ని ప్రచురిస్తారు కాబట్టి ప్రజల్లో ఎంతో కొంత వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ఈ విధంగా జరగకుండా ఉండాలంటే అలాగే జగన్మోహన్ రెడ్డిని అన్ని విధాల తొక్కి పెట్టాలి అంటే అన్ని విధాలుగా ఆయన్ని ఇబ్బంది పెట్టాలి అంటే అటు వాళ్ళ నాయకులను కేసులు పెట్టి వేధిస్తున్నారు, అలాగే ఆయనకి ప్రజల్లో చాలా బలంగా క్రేజ్ పెరుగుతుంది. వీటన్నిటిని ఎలా అయినా కట్టడి చేయాలంటే వీళ్ళందరికీ మాధ్యమంగా ఉన్న ఒక అంశం ఏదంటే, చాలా బలంగా ఉన్న అంశం ఏంటి అంటే సాక్షి మీడియా. ఈ సాక్షి మీడియా కట్టడి చేయడంతో వైసీపీ పార్టీ అని వాయిస్ అనేది చాలా ప్రజల్లోకి వెళ్ళదు కాబట్టి ఎలా అయినా ఈ సాక్షి మీడియాని కట్టడి చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పేసి మనకైతే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. కాకపోతే మరి ఇదంత ఈజీయా, అమిత్ షా గారు ఆ మాటలు అంటే కూటమి ప్రభుత్వం మాటలు వింటారా లేదా అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని చాలా పెద్ద స్థాయిలో ఇబ్బంది పెట్టేందుకు సాక్షి మీడియా మీద కూడా, సాక్షి మీడియా లైసెన్స్ రద్దు చేసేందుకు కూడా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయని చెప్పేసి మనకైతే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఒకవేళ ఇలా కేంద్ర ప్రభుత్వం రద్దు చేసినా కానీ, అమిత్ షా గారు రద్దు చేసినా కానీ మళ్ళీ కోర్టుకు వెళ్ళి లైసెన్స్ పునరుద్ధరించడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఈ లోపల ఏదో ఒక రకంగా వాయిస్ని ప్రజల్లోకి వెళ్ళేందుకు ప్రజల వైసీపీ వాయిస్ ప్రజల్లోకి వెళ్తుంది కాబట్టి ఆ వాయిస్ని కట్ చేసేందుకు, అంటే కార్యకర్తలకి పార్టీకి ప్రజలకి అనుసంధానంగా ఉన్న సాక్షి మీడియాని ఏదో ఒక రకంగా వాళ్ళకి వీలైనంత సోర్సెస్ ఉపయోగించుకొని వాళ్ళు ఈ ఛానల్ని మూ మూసివేయాలి, పేపర్ను కూడా మూసివేయాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మనకైతే వార్తలు అయితే వస్తామని చూడాలి. మరి ఈ అంశాలు అనేవి మరి ఏ వైపుకి వెళ్తాయి అనేది ఏదేమైనా కానీ సాక్షి మీడియా మీద ఒక పెద్ద ఎత్తున కుట్రలు జరుగుతున్నాయి అనేది వాస్తవం. మరి ఈ యొక్క కుట్రలను వైసీపీ పార్టీ ఎలా ఎదుర్కొంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా కౌంటర్ ఇస్తారనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. ఈ యొక్క అంశం మీద మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి.